హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో అరటిపండు పైన పసుపు వేసి చూడమన్నాను కదా, దాంతోపాటు మరికొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం ప్లీజ్ అంటే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెంబర్ వన్ చూద్దాం. ముందుగా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని అందులోనికి కొంచెం కొబ్బరి పీచుని వేసేసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని ఒక టూ త్రీ వరకైనా కానీ అగరబత్తీలు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మనం రాత్రి నైట్ టైంలో బెడ్ కింద పెట్టేసుకున్నామంటే మనకి రూమ్ అనేది మంచి స్మెల్ వస్తుంది. అలాగే దోమలు కూడా అస్సలు రావండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి జలుబు చేసినప్పుడు కానీ లేకపోతే ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు. ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా ఒకసారి మనం వెలిగించేసేసుకొని ఇది కొద్దిసేపు ఆరిన తర్వాత ఇందులోనికి కొంచెం పసుపును వేసేసుకున్నామంటే మనకి జలుబు చేసినప్పుడు కానీ ఈ పొగను ఆవిరిని పీల్చుకుంటే మనకి రిలీఫ్గా అనిపిస్తుందండి. ఆ తర్వాత దీన్ని బెడ్ కింద పెట్టుకుంటే ఇంట్లో ఒక దోమ కూడా ఉండదు. ఈ టిప్ నచ్చినట్లయితే ట్రై చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ టూ చూద్దాం. మనం కిస్మిస్ని షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత అలానే ప్యాకెట్లో పెట్టేసుకున్నా కానీ లేకపోతే బాక్స్లో స్టోర్ చేసుకున్నా కానీ కొన్ని రోజులకి ఎండిపోయినట్లు అలా అనిపిస్తుంది. ఇప్పుడు చూసేయండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా జ్యూసీగా ఉంటాయి. అవి కొన్ని రోజులకి అందులో ఉన్న జ్యూస్ మొత్తం ఎండిపోయి అలాగే ఒకదానికొకటి అంటుకుపోయి లేకపోతే పురుగులాగా పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది టిప్ అయితే. ముందుగా మనం కిస్మిస్ని అయితే బాక్స్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ బాక్స్ని ముందుగా వాష్ చేసేసుకొని ఎండలో వన్ అవర్ పాటు ఉంచుకున్న తర్వాత అందులోనికి ఇలా హాఫ్ వరకు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ షుగర్ పౌడర్ని వేసేసుకోవాలండి. ఇలా ఎందుకు షుగర్ పౌడర్ని వేసేసుకుంటున్నామంటే ఈ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఉండలు కట్టకుండా పురుగు పట్టకుండా జ్యూసీ జ్యూసీగా అలాగే ఉంటాయి. ఈ విధంగా షుగర్ పౌడర్ని మిక్స్ చేసుకుని పెట్టుకున్నామంటే మనం స్వీట్స్లో యాడ్ చేసుకున్నా కానీ ఏం కాదండి. ఎందుకంటే షుగర్ పౌడరే కదా, మనం ఎలాగైనా స్వీట్లలో షుగర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ టిప్ నచ్చింది కదా, నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇలా పనికిరావనేసి ఆయిల్ ప్యాకెట్స్ని మనం పడేస్తూ ఉంటాం కదా, వాటిని ఈ విధంగా యూజ్ చేసుకున్నారంటే మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నా కానీ కొన్ని రోజుల కందిపప్పు అనేది మనకి పురుగు పడుతుంది. అలా పురుగు పట్టకుండా ఇలా అయితే మీరు స్టోర్ చేసి చూడండి, ఎన్ని రోజులున్నా మనకి పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా ఆయిల్ ప్యాకెట్లోనికి కందిపప్పును వేసేసుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ప్లక్కర్ ఉంటే ప్లక్కర్ పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసుకోవచ్చు. ఈ విధంగా స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చింది కదా, నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. అదేనండి, అరటిపండు పైన పసుపు వేసి చూడమన్నాను కదా, చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నాను కదా. మీరు కంటిన్యూగా త్రీ డేస్ చేశారంటే మనకి ఏ పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే మనకు కనపడుతుందండి. ముందుగా ఒక అరటి పండుని తీసేసుకొని ఈ విధంగా హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇలా హాఫ్గా కట్ చేసిన అరటి పండును ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత అయితే మీరు అరటి పండు తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్తో కానీ చేత్తో కానీ మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా మనం స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోనికి ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ సాయి పసుపుని అయితే యాడ్ చేసుకోవాలి. మనం వంటల్లో యూజ్ చేసే పసుపుని అయితే అసలు యాడ్ చేయొద్దు. పసుపు మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఇందులో పసుపు ఎందుకు వేసేస్తున్నాను అనుకుంటున్నారా? ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ఫేస్ పైన ఎలాంటి మచ్చలున్నా కానీ ఈజీగా రిమూవ్ అవుతాయండి. ఇలా త్రీ డేస్ మీరు నైట్ టైంలో చేసుకొని వాష్ చేసేసుకొని మార్నింగ్ వరకు అలానే ఉంచుకున్నారంటే ఫేస్ అనేది స్మూత్గా అవుతుంది. అలాగే మనం ఫేస్ మీద ఉన్న మచ్చలు అనేది ఈజీగా రిమూవ్ అయిపోతాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. ఇలా కొంచెం ఫేస్ మీద అప్లై చేసేసుకొని ఈ విధంగా మీరు కొంచెం ప్రెస్ చేసి రుద్దేసుకున్నారంటే ఇలా ఒక వన్ అవర్ పాటు ఉంచేసుకుని ఆరిన తర్వాత మరి క్లీన్ చేసేసుకున్నారంటే మనకి ఈజీగా ఫేస్ మీద ఉన్న మచ్చలు అలాగే డస్ట్ ఉన్నా కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా ఆరిన తర్వాత ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి ఎంత డిఫరెంట్ ఉందో. ఈ విధంగా త్రీ డేస్ చేశారంటే మనకి పర్ఫెక్ట్గా అసలు స్మూత్గా ఉంటుందండి ఫేస్ కూడా. ఈ టిప్ నచ్చింది కదా, నచ్చినట్లయితే ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.